ఆరు జామకాయలు వంద రూపాయలకు మాత్రమే. నాలుగు దానిమ్మకాయలు కూడా హండ్రెడ్ రూపీస్కే. సూపర్గా ఉన్నాయి. యాపిల్స్ కూడా మంచిగా బందోబస్తు, పెద్ద పెద్ద యాపిల్స్. చామంతి పూలు అయితే దారుణం అసలు, టూ ఫిఫ్టీ రూపీస్కి పావు కేజీ.
హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడైతే గణేష్ని తీసుకురావడానికి పోతున్నాము. చిన్న షాపింగ్ అండ్ వాటితో పాటు పువ్వులు అవి ఇవి అన్నీ కూడా తీసుకొని మొత్తం short and sweet vlog, skip చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అండ్ మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ చేయడం మర్చిపోకండి. Let's start the show.
ప్రతి సంవత్సరం కూడా వినాయకుల షాపింగ్ చేసేటప్పుడు నాకు కొన్ని ఉంటాయన్నమాట. సింహాసనం మీద కూర్చోవాలి, లేకపోతే ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి అని చెప్పేసి అనుకుంటా. అండ్ మట్టి గణేషులు తీసుకోవాలని మోస్ట్లీ ట్రై చేస్తా. కాకపోతే నాకు నచ్చిన డిజైన్లో లేకపోతే సరేలే అని చెప్పేసి ఏదోలాగా తీసుకుంటా. కాకపోతే ఈసారి అయితే మట్టి గణేష్ తీసుకోవాలా, ఒక పది షాపులు తిరిగానా అని చెప్పేసి బయలుదేరిన. అట్లా వెళ్తూ ఉంటే చూసిరు కదా, గణేషుని దగ్గర అయితే ఎన్నో రకాల ఆకులు పెట్టాలంటారు కదా, మనకి ఎగ్జాక్ట్గా తెలియదు. నాకు కనిపించిన ఆకులు అన్నీ కూడా పెట్టేస్తా. సో అట్లా ఆకులు తీసుకుందామని ఇక్కడ ఆగితే వంద రూపాయలకి ఆమె ఏవేవో ఆకులు అయితే ఇస్తుంది కదా. సో వాళ్ళ దగ్గర అవైలబుల్ ఉన్నాయి అన్నీ కూడా పెట్టేసి ఇస్తుందన్నమాట. యాక్చువల్గా కొంచెం మోసం అయితే జరిగింది, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ ఆకులు ఇవి కూడా ఇవ్వలేదు. టేకు పువ్వు, టేకు ఆకులు అవన్నీ కూడా పెడతారు కదా, అవన్నీ కూడా ఇవ్వలేదు. సరే ఇంకా ఏదో ఒకటి వర్షంలో అమ్ముకుంటున్నారు కదా అని ఆమె అడిగిందనిగా గిరాకీ అయితే చేసిన. సో నెక్స్ట్ మళ్ళీ ఇంకొక ప్లేస్లో అడిగి మళ్ళీ అక్కడ ఇంకొక హండ్రెడ్ రూపీస్ ఇచ్చి మళ్ళీ అక్కడ కూడా కొన్ని ఆకులు అయితే తీసుకున్నా, ఇక్కడ అవైలబుల్గా లేని ఆకులు. వర్షం అయితే పడుతుందని కార్లకైనా షాపింగ్ చేసిన. సో అట్లా మొత్తానికైతే ఆ అమ్మ దగ్గర అయితే ఆకులని తీసుకొని ఇంకా నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయినా. అక్కడైతే మొక్కజొన్న కంకులు, నాటు కంకులు అయితే ఉంటాయి కదా, సో రెండు కంకులు అయితే కంపల్సరీ, ఇంకా కావాలంటే ఎక్కువ కూడా పెట్టేసుకోవచ్చు. సో అట్లా అవి తీసుకొని బయలుదేరిపోయినాము. మా పిల్లలకి స్కూల్ టైమింగ్ అయితే అయింది. సో వాళ్ళని పికప్ చేసుకోవాలి. వాళ్ళని పికప్ చేసుకున్న తర్వాత అందరం కలిసి గణేష్ని కొనుక్కుందాం అనుకున్నాం. ఎందుకంటే మా పిల్లలు కూడా చూస్తారు కదా, ఎంజాయ్ చేస్తారు. ప్రతి ఇయర్ కూడా ఖచ్చితంగా మేము నలుగురం కలిసిపోయి గణేష్ షాపింగ్ అయితే చేస్తాము. సో ఆన్ the వేలో వచ్చేటప్పుడు ఇంకా మంచిగా పండ్లు అయితే అమ్ముతారనమాట మాకు రోడ్స్కి సైడ్స్కి ఇట్లా అవన్నీ కూడా తీసుకుంటున్నా. యాక్చువల్గా నేను హైబ్రిడ్ పండ్లకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇయ్యను, కాకపోతే ఎందుకో మంచిగా అనిపించింది. మేము గణేష్ గణేష్ కోసం అని అక్కడ ఆగినాం అనమాట. సో దానికి పక్కకే పండ్లు ఉండేసరికంటే తీసుకోవాలనిపించింది. వర్షంలో అమ్ముకుంటున్నారు వీళ్ళే కాదు, అట్లా ఒక పది షాప్స్ ఉన్నాయి. సరే అని ఇక్కడైతే ఆపుకున్నాము. చాలా పెద్ద పెద్దగా మంచిగానే ఉన్నాయి అండ్ రీజనబుల్గానే ఇచ్చినారు అనిపించింది. అంత పెద్ద సైజులో ఉన్న పండ్లైనా కూడా నేను ఎంత ప్రైజెస్కి తీసుకున్నావని కూడా లాస్ట్లో వీడియో ఎండింగ్లో చెప్తా. మొత్తానికైతే యాపిల్స్, దానిమ్మకాయలు అండ్ జామకాయలు అయితే తీసుకొని పక్కనే ఉన్న ఇంకొక షాప్ దగ్గరికి అయితే వెళ్తూ ఉంటే ఇట్లా తులసి కోట అండ్ ఇక మనం కొంచెం డెకరేట్ చేసుకుంటాం కదా ఇంట్లో, అవన్నీ కూడా ఇట్లా పెట్టుకురనమాట. పూల కుండీలు అయితే నిజంగా అద్దరిపోయింది. కాకపోతే మా ఆయన ఏంటంటే గణేష్ కోసం వచ్చినప్పుడు గణేషే తీసుకోవాలి, ఫ్రూట్స్ కోసం వచ్చినప్పుడు ఫ్రూట్సే తీసుకోవాలి. అది కాదని పక్క షాప్లోకి పోయినామంటే యాంగ్రీ బర్డ్ లాగా చూస్తాడనమాట. సో ఎందుకులే ఇంకా పండగ ముందు రోజు రిస్క్ చేయడం అని చెప్పేసి నేను ఇంకా గణేష్ షాప్కి అయితే వచ్చినానమాట, అవన్నీ కూడా చూడకుండా. సో అట్లా మొత్తానికైతే ఇంకా గణేష్లు అన్నీ కూడా చూస్తూ ఉంటే మంచిగా అనిపించింది. మా పాప ఏది తీసుకుందాము అని అంటే ఒక గణపతిని అయితే చూపించింది అనమాట, దాన్ని అయితే తీసినాము. కానీ ఇన్ని సంవత్సరాలల్లా నేను ఒకటే షాప్లో కొన్నదైతే సెకండ్ టైం అనుకుంటా. ఎందుకంటే మోస్ట్లీ ఒక ఐదు నుంచి ఆరు షాపులైనా తిరుగుతా. అండ్ ఈసారి మట్టి గణేష్ కోసం పది షాపులైనా తిరగాలి, కానీ మట్టి గణేషే తీసుకోవాలి, మంచిగా డెకరేట్ చేసింది అనుకున్నా. కాకపోతే జస్ట్ ఒక్క షాప్కే వచ్చినాం, ఒక్క షాప్లో ఉన్న గణపతి నచ్చింది. అండ్ అద్భుతం జరిగిందని ఎందుకు చెప్పినానంటే నేను ఇంత తక్కువ ప్రైస్లో గణేష్ తీసుకోవడం ఇదే ఫస్ట్ టైం అనమాట. మోస్ట్లీ పెడతా ప్రైజ్, గెస్ చేయండి. ఇప్పుడు ఈ గణేష్ని అయితే నేను దగ్గర నుంచి కూడా చూపిస్తాను. ఈ గణేష్కి ఎంత ప్రైస్ ఉంటుండొచ్చు మట్టి గణేష్ అనేది కామెంట్ చేయండి. ఎందుకంటే దట్టు ముందు రోజు వినాయక చవితి ముందు రోజు గణేష్ కొనాలంటే ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ ఎబోనే ఉంటాయి గణేష్లు అన్నీ కూడా. సో చిన్న హింట్ కూడా ఇచ్చినాను కాబట్టి గెస్ చేసి కింద కమెంట్ చేయండి ఈ గణేషుడు ఎంత ఉంటుండొచ్చు. వీడియోలో కొంచెం చిన్నగా అనిపిస్తున్నాడు కానీ మంచిగానే ఉంది, పెద్దగా ఉంది. నేను కొంచెం చిన్న సైజులో ఏం తీసుకొని ఎవ్రీ ఇయర్ కొంచెం హైట్ పెరిగేలాగానే చూసుకుంటాను అనమాట గణేష్ది. అంటే ఖచ్చితంగా పెరగాలని కాదు కానీ కొంచెం మీడియం, ఎందుకంటే మా పిల్లలు పెద్దగా అయ్యేసరికంటే ఇంకా ఇంట్లో పట్టకుండా గణేష్ తీసుకోవాల్సి వస్తుంది, ఖైరతాబాద్ గణేష్ లాగా. సో అట్లా కాదు కానీ కొంచెం మంచిగా పెద్ద సైజులో తీసుకోవాలని నేనైతే అనుకుంటాను అనమాట. సో అట్లా కవర్తో క్లోజ్ చేసి ఇస్తున్నాడు గణేష్ని. ఎందుకంటే మనం పూజ చేసేటప్పుడే ఓపెన్ చేయాలంటారు కదా, కాకపోతే మా పాప అయితే ఓపెన్ చేసి తీస్తూ ఉంది, చూస్తూ ఉంది. నిజంగా ఎందుకో తెలియదు కానీ మా పాపకైతే చాలా నచ్చింది. అండ్ అద్భుతం జరిగిందనే విషయం గురించి చెప్తా. ఏంటంటే ఫస్ట్ పోయిన షాప్లో తీసుకోవడము, అనుకోని ప్రైస్లో రావడము నాకు గణపతి. అండ్ ఈ ఇయర్లో ఏందో అన్నీ కొన్ని డిఫరెంట్ థింగ్స్ జరుగుతున్నాయి.
ఏది మా గణేష్ని పట్టుకున్నావా? మొక్కు గణేష్ని మొక్కుకో.
మనం పట్టుకుందే జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది.
మంచిగా ఫస్ట్ రావాలి క్లాస్ లా, మంచిగా పట్టుకొస్తున్నావు ఇంటికి నువ్వు క్లాస్ ఫస్ట్ వస్తావు ఈసారి చూడు, నాకు తెలుసు. ఓకే మొక్కుకో గణేష్ని మంచిగా. గుడ్ జాబ్, నువ్వు కూడా మొక్కుకో.
ఇప్పుడే మొక్కోద్దు మా, రేపు మొక్కోవాలి.
రేపు మొక్కేది రేపు. Ganesha, go careful, okay come, good
మా నాకు
మా బుజ్జ గణేషుని కొన్నప్పటి నుంచి మా పాప కార్లో కూడా పట్టుకుంది, అసలు పక్కన కూడా పెట్టలేదు.
job.
మెట్లు ఎక్కుతుంటే వద్దమ్మా బరువుగా ఉంటుంది, నువ్వు పట్టుకోలేవని నాకు భయమేస్తూ ఉంది. సో అట్లా పట్టుకొచ్చేసింది. అండ్ మా బాబు అయితే ఇంకా మిగతా అన్ని సామాన్లు పట్టుకొచ్చేసిండు, ఫ్రూట్స్ అవి. నేను వాళ్ళ స్కూల్ బ్యాగ్స్ తీసుకొచ్చిన, అన్నిటికంటే ఎక్కువ వెయిట్ ఉండేటివి అవే కాబట్టి. సో అట్లా దేవుని రూమ్లో వరకు కూడా తీసుకొచ్చిందనమాట. తీసుకొచ్చి లోపల పెట్టి మంచిగా మొక్కుకొని అక్కడ పెట్టేసింది. అమ్ చెప్తుందన్నమాట, అమ్మ నాకు గణేష్కి సంబంధించిన పాటలు నేర్పియ్యు, రేపు పూజలో పాడతాను అని. సో ఈరోజైతే ఆ పాటలు నేర్పిస్తాను. ఏదైనా ఒక్కటైనా వక్రతుండ మహాకాయ కాకుండా ఏదైనా పాట గణేష్కి సంబంధించిన ఏదైనా పాట పాడాలని ఆమె కోరిక అనమాట. సో అదైతే నేర్పిస్తా ఈరోజు. ఇంకా క్లోజ్ చేయమ్మ పేపర్ని అంటే తీస్తూ ఉంది, చూస్తూ ఉందన్నమాట. సో పూజ అయిన తర్వాత తీయాలని చెప్తున్నా కూడా అస్సలు వినట్లేదు. రేపు గణేష్ పండగ విశిష్టత ఏంది, అసలు వినాయక చవితి ఎందుకు జరుపుకుంటారో అవన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తా పిల్లలకి.
అమ్మ మొత్తానికి గణేష్ పండగకు కావాల్సిన అన్ని వస్తువులు తీసుకొచ్చిన.
మొత్తం ఒకటేలాగా పెడదాం అనుకున్నాను కానీ గణేష్ చతుర్థి ప్రిపరేషన్సే ఫుల్ అయిపోయింది వీడియో. జామకాయలు అయితే నిజంగా హైబ్రిడ్ అని తెలుసు కానీ మంచిగా అనిపించినాయి, అందుకని తీసుకున్నా. రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఆరు జామకాయలు వంద రూపాయలకు మాత్రమే వచ్చినాయి నాకు. మంచి అనిపించింది. నెక్స్ట్ దానిమ్మకాయలు కూడా నాకు తెలిసి మోస్ట్లీ ఇవి హైబ్రిడ్ అనిపిస్తున్నాయి, కాకపోతే హండ్రెడ్కి ఫోర్ ఇచ్చినారు. జూమ్ చేయాలి ఒకసారి. నాలుగు చాలా బాగుండే, కట్ చేసినాక చూపిస్తా. కాకపోతే దేవునికి ఇట్లానే పెట్టాలి కాబట్టి కట్ చేస్తా నేను. సో నాలుగు దానిమ్మకాయలు కూడా హండ్రెడ్ రూపీస్కే. Next apples, all time favourite. One apple makes doctor keep keeps away అంటారా రియాన్స్, ఏమంటారు?
Apple keeps a doctor doctor away.
Apple keeps a doctor అవేనా? సో సూపర్గా ఉన్నాయి యాపిల్స్ కూడా, మంచిగా బందోబస్తు, పెద్ద పెద్ద యాపిల్స్. హండ్రెడ్కి ఫోర్ వర్త్ అనిపించింది, ఎందుకంటే బయట ఒక్కొక్కరు కేజీల్లో అమ్ముతున్నారు, కేజీకి రెండు మూడు కూడా రావట్లేదు. కేజీకి రెండు మూడు ఎందుకు రావు, వస్తాయి కానీ కొన్ని పెద్దగుండి బరువుగా ఉన్నప్పుడు రావు కదా. సో ఓకే వర్త్ అనిపించింది హండ్రెడ్కి ఫోర్ యాపిల్స్. మొత్తానికి ఇట్లా జరుగుతుంది అనమాట. అండ్ మా ఇంటి దగ్గర ఆకులైనా నేను చెట్టుతో తెచ్చిండు. ఓకే, మా ఇంటి ముందున్న వాళ్ళ చెట్టుకి మామిడి మామిడి ఆకులు అయితే తీసుకొచ్చారు అనమాట మామయ్య. ఎవ్రీ ఇయర్ వాళ్ళే ఇస్తారు మాకు ఏ పండగ అయినా కూడా, ఎందుకంటే బయటకు వెళ్తే ఇరవై రూపాయలకి ఇన్ని ఆకులు కూడా ఇయ్యరు. బట్ అమ్మ మన చెట్టు కాబట్టి ఇన్ని ఆకులు వచ్చినాయి అన్నమాట. And all time Ganesh Chaturthi special మొక్కజొన్న కంకులు రెడీ. ఇవి కూడా హండ్రెడ్కి ఫోర్ వర్త్ అనిపించలేదు నాకు. ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ రూపీస్కి అనుకున్నా, బట్ పండగ కాబట్టి ఆబ్వియస్లీ ఎక్కువ రేటే ఉంటాయి. అండ్ కంకులు చాలా మంచిగా ఉన్నాయి. సో ఒక్కొక్కటి ట్వంటీ ఫైవ్ రూపీస్ చొప్పున పడింది. హండ్రెడ్కి ఫోర్ అంటే ట్వంటీ ఫైవ్కి ఒకటే కదా, అవునా చెప్పుమా?
ఎస్.
ఇంకా ఫైనల్లీ నాకైతే నవ్వు వస్తుంది, ఎందుకంటే గణేష్ చతుర్థి అనగానే ఒకప్పుడు ఊర్లో అయితే ఆకులన్నీ తెచ్చి మనమే పెట్టుకునేటోళ్ళం కదా. ఇప్పుడు సిటీలో ఎట్లా అంటే బయటకు తీయదలుచుకోలేదు, కానీ ఈ ఆకులు అయితే తెలుసు కదా, గణేష్ని నేను ఈ ఆకులనే పెడతా. ఈ ఆకుల పేర్లు తెలిస్తే కామెంట్ చేయండి. సో ఈ ఆకులు పెట్టి ఇవన్నీ వాళ్ళు ఇచ్చిన ఆకులన్నీ సైడ్లో పెట్టేసి మొక్కజొన్న కంకులు, దోసకాయలు ఇంకా రాలేదు తెప్పించుకోవాలి, దోసకాయలు దొరకలేదు నాకు. దోసకాయలు పెట్టేసుకుని మంచిగా పూజ అయితే చేస్తా. ఈ ఆకులన్నీ జస్ట్ ఎన్ని కూడా లేవు, అన్నీ బయట దొరికే ఆకులే కానీ సరే ఇక వాళ్ళకి కూడా ఏమంటారు గిరాకీ కావాలి కదా అని చెప్పేసి తీసుకున్నా. హండ్రెడ్ రూపీస్కి కవర్లో ఉన్న ఆకులన్నీ ఇచ్చిర్రు. అండ్ దీంట్లో ఎలక్కాయ అని ఉంటుంది కదా, ఇది ఫేమస్ అనమాట, ఖచ్చితంగా పెట్టాలంటారు వినాయక చవితికి. అండ్ చిన్నప్పుడు అయితే మేము వెంకాయ పువ్వు అంటుండే, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు వెంకాయ పువ్వులు ఇక్కడ ఎక్కడ కూడా దొరుకుతలేవు. And finally my all time favourite బంతి పూలు అండ్ చామంతి పూలు, మల్లెపూలు. చామంతి పూలు అయితే దారుణం అసలు. టూ ఫిఫ్టీ రూపీస్కి పావు కేజీ. నార్మల్గా హండ్రెడ్ రూపీస్ ఉంటాయి కావచ్చు రెగ్యులర్గా, ఎందుకంటే నేను ఒక ట్వంటీ థర్టీ రూపీసే తీసుకుంటాను రెగ్యులర్గా. బట్ పావు కేజీ టూ ఫిఫ్టీ రూపీస్ నాకు చాలా ఎక్కువ అనిపించింది. మల్లెపూలు కూడా సిక్స్టీ రూపీస్కి మూర. పండగ అంటే ఎన్ని ఉంటాయి చూడండి. ఫైనల్గా బంతి పూలు అయితే నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్, ఎందుకంటే పండగకు ముందు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు చాలా రేట్లు చెప్తారు అండ్ మంచిగా అనిపించవు క్వాలిటీ, అంటే నీళ్ళు కొట్టేసి నల్లగా అయిపోయినట్టు ఉంటాయి. బట్ చాలా చాలా బాగున్నాయి. అండ్ పదిహేను మూరలు తీసుకున్నా. ఒక్క మూర నాకు ఎప్పుడైనా కూడా థర్టీ ఫైవ్ ఫార్టీ కంటే ఇక లాస్ట్కి ఫార్టీ అంటారు, థర్టీ ఫైవ్ ఇస్తారు అంతేగాని ట్వంటీ ఫైవ్కి మాత్రం నాకు చాలా రోజులైంది. అండ్ పండగకు ముందు రోజు ట్వంటీ ఫైవ్ రూపీస్కి మూర వేయడం అనేది నాకు నిజంగా మంచిగా అనిపించింది అన్నట్టు. సో వాళ్ళకి పడితేనే ఇస్తారు అనుకో, కాకపోతే నేను ఎక్కువ తీసుకున్నా అనేసరికంటే ఫిఫ్టీన్ కాదు ట్వంటీ ఇరవై మూరలు తీసుకున్నా. సో మాకు గుమ్మాలకి కింద గేట్లకి అన్నిటికీ సరిపోవాలి కాబట్టి నాకు చాలా ఇష్టం అన్నమాట ఇట్లా కలర్ఫుల్గా ఉంటే బంతి పూలు. లాస్ట్ వరలక్ష్మి వ్రతంకి అయితే ట్వంటీ ఫైవే కానీ ఒకటే కలర్, అంత మంచిగా అనిపించలేదు. సో ఇవన్నమాట మా గణేష్ చతుర్థి షాపింగ్. అండ్ మా గణేష్ని అయితే చూసారు కదా, ఇది ఈరోజు వీడియో. నెక్స్ట్ రేపు గణేష్ పండగ అయితే చేసుకున్నా, మోస్ట్లీ ఎల్లుండి పెడతా అనుకుంటా గణేష్ చతుర్థి వీడియో. నేను ఎట్లా చేసుకుంటా ఏంటి అనేది అయితే చూడండి. అండ్ కొన్ని డిఫరెంట్ ఫార్మాలిటీస్ ఉంటాయి గణేష్ చతుర్థికి మాకు, అవన్నీ కూడా వీడియోలో చూసి మీరు ఎట్లా చేసుకున్నారు, ఇట్లనే ఉంటుందా డిఫరెంట్గా ఉంటుందా కామెంట్ చేయండి. అండ్ పాయసం అయితే చాలా స్పెషల్ మేము చేసేది, అవన్నీ కూడా వీడియోలో చూపిస్తాను. ఈ రోజు ఈ వీడియోని ఇంకా ఎండ్ చేస్తున్నాను. Bye everyone.
మంచి ఫ్యామిలీ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Take care all of you.